బంజారాహిల్స్ స్టార్ హాస్పిటల్స్ పక్షవాత చికిత్సా కేంద్రం ప్రారంభం. హైదరాబాద్, జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. హైదరాబాద్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ టెన్లోని స్టార్ హాస్పిటల్స్లో నేడే నూతన స్టార్ కాంప్రహెన్సివ్ స్ట్రోక్ కేర్ సెంటర్ను శుభావిష్కరణ నిర్వహించారు. జంట నగరాలు తదితర సమీప ప్రాంతాల వారికి, ఉభయ రాష్ట్రాల ప్రజలకు పక్షవాత రోగ నిదాన చికిత్స విధానాల్లో గొప్ప ఉపశమన కేంద్రం అందుబాటులోకి వచ్చినట్లయిందని తెలిపారు. పక్షవాత కారణంగా మన దేశంలో లక్షలాది మంది సమయానికి తగిన వైద్య సదుపాయాలు లభ్యం కాక అనేక శారీరక, కుటుంబపరమైన ఇబ్బందులను ఎదుర్కోవటమే కాక అకాల మరణాలకు గురవుతున్నారని తెలిపారు. ఈ విషయంలో రోగులు, వారి కుటుంబీకులకు తగిన చికిత్సను, మానసిక స్థైర్యాన్ని అందించవలసిన ఆవశ్యకతను గుర్తించి స్టార్ హాస్పిటల్స్ పక్షపాత రోగ నిర్ధారణ, సత్వరంగా వేగవంతమైన చికిత్స, రోగులకు సంపూర్ణ స్వస్థత చేకూర్చగల విధంగా సకల అత్యాధునిక సదుపాయాలతో అనుభవజ్ఞులైన వైద్య బృందంతో స్టార్ కాంప్రహెన్సివ్ స్ట్రోక్ కేర్ సెంటర్ను రూపకల్పన చేసి ఈనాటి నుంచి అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఈ సందర్భంగా స్టార్ కాంప్రహెన్సివ్ స్ట్రోక్ కేర్ సెంటర్కు చెందిన న్యూరాలజిస్టులు, న్యూరో సర్జన్లు, ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్టులు, ఎమర్జెన్సీ ఫిజిషియన్లు తమ కేంద్రంలో లభిస్తున్న వైద్య సహాయం, విధి విధానాలు తమ సూచనలతో కలిపి వివరించారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ.
స్ట్రోక్ కేర్ ఫెసిలిటీ లాంచ్ చేస్తున్నాం. దీనికి సంబంధించి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, స్ట్రోక్ వచ్చింది, స్ట్రోక్కి సంబంధించిన సిమ్టమ్స్ కనబడుతున్నాయి, పేషెంట్కి తెలిసిన, పేషెంట్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలిసిన, పేషెంట్ రిలేటివ్స్కి తెలిసిన, ఇంట్లో వాళ్ళకి తెలిసిన ఇమీడియట్గా మా దగ్గరికి వస్తే దానికి ట్రీట్మెంట్ రకరకాల ఆప్షన్స్ ఇప్పుడు ఉన్నాయండి. ఇంతకు ముందులాగా అప్రోచ్, పేషెంట్ లోపలికి వచ్చారు, ఇమీడియట్గా ఎమర్జెన్సీ వాళ్ళు చూడాలి, స్ట్రోకా కాదా చూసుకోవాలి, దాని తర్వాత ఎంఆర్ఐ, సిటీ అవసరాన్ని బట్టి తీస్తాం, దాని తర్వాత యాంజియో కూడా చేయాల్సి రావచ్చు. ఈ ఫెసిలిటీస్ అన్నీ అంటే ఎంఆర్ఐ, సిటీ, యాంజియో చేయగలిగే ఫెసిలిటీస్ అన్నీ ఒకచోట ఉండాలి. దాని తర్వాత న్యూరాలజిస్ట్ చూస్తారు. న్యూరాలజిస్ట్ చూసిన వెంటనే ఈయనకి ఈ ప్రొసీజర్ చేయాల్సిన అవసరం ఉంటుంది, ఇంజెక్షన్ ఇవ్వాలనో లేకపోతే మెకానికల్ థ్రాంబెక్టమీ చేయాలనో డిసైడ్ అయిన తర్వాత అందరూ కూర్చొని మాట్లాడుకున్న తర్వాత పేషెంట్కి ఓకే అనుకుంటే డైరెక్ట్గా ప్రొసీజర్ తీసుకుంటాం. ప్రొసీజర్ చేయాలంటే ఎమర్జెన్సీగా క్యాథ్లాబ్ కూడా అవైలబుల్ అయి ఉండాలి. ఒకవేళ ఏదైనా కాంప్లికేషన్ వచ్చింది, కాంప్లికేషన్ ఉంటే ఇమీడియట్గా న్యూరో సర్జన్ కూడా కావాల్సి రావచ్చు, ఎమర్జెన్సీ ఓటీ కూడా కావాల్సి రావచ్చు, రేడియాలజీ హెల్ప్ అవసరం పడుతుంది. సో తీసుకోవడం అంటే అండి, ఇప్పుడు మీకు హార్ట్లో స్ట్రోక్ వచ్చినా, బ్రెయిన్లో స్ట్రోక్ వచ్చినా, ఫర్ మెడికల్ పర్సనల్ స్ట్రోక్ అంటే బ్రెయిన్కి సంబంధించిందే, హార్ట్ మేము మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటాం. సో ఎక్కడొచ్చినా రక్తనాళాలకి సంబంధించిన ప్రాబ్లం, ఇక్కడ రక్తనాళమే, పైన రక్తనాళమే. కాబట్టి హార్ట్కి సంబంధించి ఏవేవైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయో అవే రిస్క్ ఫ్యాక్టర్స్ బ్రెయిన్ స్ట్రోక్కి సంబంధించి కూడా ఉంటాయి. అంటే షుగర్, బీపీ, ఊబకాయం, యాక్టివిటీ లేకుండా బాగా అసలు నజ్జుగా ఇంట్లో ఉండడం, ఎక్సర్సైజ్ లేకపోవడం, విపరీతంగా ఫాస్ట్ ఫుడ్స్ లేకపోతే జంక్ ఫుడ్ విపరీతంగా తినడం, కొవ్వు శాతాలు విపరీతంగా ఉండడం, సిగరెట్ స్మోకింగ్, ఆల్కహాల్, ఇవన్నీ కూడా స్ట్రోక్కి కూడా రిస్క్ ఫ్యాక్టర్స్. ఈ రిస్క్ ఫ్యాక్టర్స్లో కొన్ని మనం మార్చగలుగుతాం. అంటే స్ట్రోక్ రాకుండా ఎలా ఆపుతాము అంటే స్మోక్ చేస్తున్న
దలుచుకుంది ఏంటంటే పక్షవాతం లక్షణాలు వెంటనే ఐడెంటిఫై చేయాలి. సో పక్షవాతం అనేది ఏ వయసులో అయినా రావచ్చు, పెద్దవాళ్ళకే కాదు చిన్న వయసులో అయినా రావచ్చు.
సో పక్షవాతం లక్షణాలు ఎవరిలో అయినా కనపడితే వెంటనే సాధ్యం ఇంటర్వెన్షన్ రేడియాలజీ, వాస్కులర్ సర్జరీ అందరూ twenty four by seven available ఉంటారు. And moreover radiology radiology facilities. Comprehensive stroke center importance ఎందుకంటే మనం టైం ఆలస్యం చేసే కొద్దీ స్ట్రోక్ ట్రీట్మెంట్ ఎఫెక్టివ్గా దొరకదు. So all the treatment available under single roof, including intervention, vascular surgery, cath lab and all the facilities single సెంటర్లో ఉండటమే ఈ కాంప్రహెన్సివ్ హెల్త్ కేర్ సెంటర్ యొక్క speciality. So that preventive therapies and effective acute therapies రెండు కూడా ఒకే సెంటర్లో చేయటం జరుగుతుంది.
Okay sir.